Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద ఆవుల మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ వచ్చేసి early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ధరలు అయితే చూద్దాం మార్కెట్లో అయితే మొత్తం మీద. ఇక్కడ దూడ ఉంది, నీదేనా ఇది?
నాది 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 అవును నాదన్నా.
నీదే చిన్న పేదూడనా ఇది?
పేదోడు.
ఏముంటుంది రేటు ఇప్పుడు దీనికి?
దీనికి యాభై ఐదు చెప్పినానా?
యాభై ఐదు వేలు చెప్తున్నాడు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. ఎన్ని రోజులు దూడ పుట్టిది?
అన్నా ఇరవై ఇరవై ఆరు రోజులు ఏళ్ళకు.
ఇరవై ఆరు రోజులు అవుతుంది ఈ రోజుకి. ఎన్ని తలావు ఇది?
మూడు మూడు అవుతుంది.
మూడో ఈతనంట ఆవు అయితే. మరి ఇస్తుందా పాలు గిట్లా?
లీటర్న్నర ఇస్తానా?
లీటర్న్నర పాలు కూడా ఇస్తుందట. ఏ ఊరు మనది?
జవాయిపల్లి.
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. గడెం గిట్లా పోయిందా ఆవు?
మేడం పోలేనా?
గడెం ఏం పోలేదట. ఎవరికైనా అవసరం అయితే నెంబర్ చెప్పు ఒకసారి.
Eight one eight five eight one five six four two.
Eight one eight five eight one five six four two. ఏమన్నా అంటుందా చేయి పెడితే?
ఏం సందలు దిగింది కదా, ఏమని ఇప్పుడు దానికి ఏమనలేదు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. ఫండ్స్ ఈడ కూడా జత ఆవులు ఉన్నాయి. ఏమున్నాయి రేట్ ఇవి?
లక్ష ఇరవై వేలు చెప్పినా? లక్ష ఇరవై వేలు చెప్పిన.
ఒకటి ఇరవై. ఏ కట్టినా ఇవి?
రెండు కట్టినాయి.
ఇదేని నెల అదేని నెల?
అది ఈ నెల అయితే ఇంత,
అది ఒక నెల రోజులు అయిన తర్వాత ఇది ఏ నెల సుడి.
ఇది ఏ నెల అయింది.
అడిగిరు ఎవరన్నా? ఎంత అడుతుండ్రు?
రెండు లక్షల లక్ష
రెండు తక్కువ లక్ష తొంభై ఎనిమిది వేలు అడుగుతుండ్రు. నీవెంత ఉన్నావు మళ్ళా?
లక్ష పదివేలు అయితే
లక్ష పది అయితే ఇస్తావు. గడాలు పోయినా ఇవి?
గడాలు కూడా పోయినాయి.
నెంబర్ చెప్పు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. అట్లా మలుపు అట్లా. ఎవరికైనా అవసరం అయితే వీళ్ళది జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రెండ్స్ వీళ్ళది. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు సేద్యం పనులు చేసిన ఆవులట. నచ్చితే ఎన్ని తలుటాయి ఇవి? ఇప్పుడు ఇంతే, ఇది రెండో ఈతనంట, అవతలది మూడో ఈతనంట. నచ్చితే ఈ జావాయిపల్లికి చెందిన ఇతను కాంటాక్ట్ చేసి మాట్లాడుకున్నారు. ఈడ కూడా ఆవులు ఉన్నాయి. ఇవి ఎట్లా?
లక్ష పది చెప్పిన.
ఒకటి పది. యా ఊరు మనది?
జావా పిల్ల.
జావాయిపల్లి. నీది కూడా. ఇది ఎన్ని నెలల సూడి ఉంటుంది? ఇది ఇది నాలుగు నెలల సుడి, అవతలది ఆరు నెలల సుడి.
ఇది నాలుగు నెలలు, ఇది ఆరు.
రెండు గడాలు పోయినట్టున్నాయి కూడా.
ఏ ఊరు నీది? అదే కదా. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుంది? ఎనభై వేలు అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? నువ్వెంతలు ఉన్నావు? ఒకటి ఎనిమిది అయితే ఇస్తాడట. ఎవరికన్నా అవసరం అయితే. ఏం పేరు నీ పేరు? నారాయణ. బ్యాక్ సైడ్ ఇది ఫ్రెండ్స్, ఇది నారాయణ. నెంబర్ చెప్పు. Nine seven zero four triple nine five three seven. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ నారాయణని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ
ఏ నాయన ఎప్పుడు
ఎంత ఉంది ఆవు ఇది? ఏం రేటు? నలభై రెండు. ఏం దూడ ఇది? దూడ ఏం దూడ? పేదూడ. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? ఉదయం సాయంత్రం రెండు రెండు రెండు. యా ఊరు మనది? నాసనల్లి. పెబ్బేరు మండల, వనపర్తి మండల? వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఈ పెద్ద మనిషి అడుగుతున్నాడు వ్యాపారం అయితే. షాక్కుట
ఇప్పుడు నీకా ఇప్పుడు తగ్గుతున్నాం కానీ ఎందుకంటే దగ్గరలో ఇస్తున్నావు ఎప్పుడన్నా
మైలారా అయితే వచ్చింది కొనుక్కోనికి. ఎంత అడుగుతున్నాడు పెద్ద మనిషి? పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, ఎంత అడుగుతున్నావు? ముప్పై నాలుగు. ఈయన ఎంత అంటున్నాడు లాస్ట్? నువ్వు ఐదు వేలు అయితే వెయ్యి కాడు ఉన్నారా? వెయ్యి రూపాయల కాడు ఉంది బేరం అయితే. నీదేం రేటు? నీదేనా? ఎట్లా? నలభై ఆరు కట్టిందా? ఎన్ని రోజులు ఇంతది? ఇరవై రోజుల్లో ఇంతది. ఎవరైనా అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ముప్పై ఆరు వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు? నలభై రెండు అయితే ఇవ్వాలనుకున్నావు. ఎన్ని తలు ఉంటుందా ఇది? ఇప్పుడు ఇంతే రెండు. నీది అదే ఊరా? జావాయిపల్లె నీది? నెంబర్ చెప్పు. Nine six double two five zero seven five three. అట్లే మల్పట్ల
యాదన్న ఛానల్.
Purna farms ఫండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే ఇరవై రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందంటున్నారు. నచ్చితే ఈయనని కాంటాక్ట్ చేయండి. మరి ఏమా పెద్ద మనిషి, గోమూత్రం నెత్తిన పోసుకుంటున్నావా? గోమూత్రం, దేశీయ ఆవు గోమూత్రం ఏమి అట్లా పోసుకుంటే ఏముంటుంది చెప్పు? ఆవు మూత్రం మంచిదని పోసుకుంటున్నావు. పెద్ద మనిషి అయితే గోమూత్రం మంచిదని చెప్పి నెత్తి మీద చల్లుకుంటున్నాడు. చూద్దాం మరి ఈ ఆవులు కూడా రేట్ ఎంతనో చూద్దాం. వీళ్ళను ఏమున్నాయి రేటు? ఏమున్నాయి అడుగుతున్నట్లున్నారు వాళ్ళు? లక్ష పది, వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు చెప్పుకోం అయితే. ఎంత అడుగుతున్నారు వాళ్ళు? తొంభై ఎనిమిది వేలు అడుగుతున్నారు వీళ్ళు. నైంటీ ఎయిట్ థౌజండ్ బేరం అయితే నడుస్తుంది ఇక్కడ. తొంభై ఆరు కాడికి అవుతుంది అంటున్నాడు.
నేను ఒక మాట చెప్పినప్పుడు నేను అక్కడ అక్కడ
నీవెంత ఇస్తావు అంటున్నావు? తొంభై ఆరు అంటే
లక్ష మూడు వేలు అయితే ఇస్తాను.
లక్ష మూడు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. దావాజిపల్లికి చెందిన రాజవర్ధన్ రెడ్డి. ఇవి గడాలు పోయినట్లున్నాయి బాగా,
గడాలు బండి అన్ని
బండి గడెం అన్నీ పర్ఫెక్ట్ అట. కఠిన ఎన్ని నెలల సుళ్ళు ఉంటాయి ఇవి?
కట్ని.
ఒకటి ఏడు నెలలు.
ఏది ఏడు నెలలు ఉంటుంది? అవతలది ఏడు నెలలు, ఇది ఇది ఆరు నెలల సుడి అంట. నెంబర్ చెప్తా, double nine six three seven four two double one three.
Double nine six three seven four two double one three.
Funds ఎవరికైనా కావాలనుకుంటే ఈ దావాజిపల్లి రాజవర్ధన్ రెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం అయితే ఇంతసేపు సాగింది. తొంభై ఆరు వేలు వాళ్ళు అడిగినారు, లక్ష మూడు వేలు అయితే వీళ్ళు ఫైనల్ ఇస్తారట. ఇచ్చే రేట్ అయితే చెప్పే రేట్ ఎక్కువ ఉంది కానీ ఫైనల్ రేట్ అయితే లక్ష మూడు వేలకు వస్తారట.
ముప్పై ఐదు.
అదే అది నీదేనా? ఇది కోడిదూడ ఉన్నది, ఇవేం రేట్ ఉంది?
అవునా? నలభై మూడు చెప్పినాయి.
జర జర
నలభై మూడు.
ఫార్టీ త్రీ థౌజండ్ చెప్తున్నారు దీనికి. ఏమి ఇస్తుంది పాలు? ఇది
ఒక లీటర్ ఇస్తుంది.
లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని మూడు నెలలు అయినా రెండు నెలలు అయినా దూడ ఒకటి మూడు మూడు నెలల రన్నింగ్.
మూడు నెలల మూడు రన్నింగ్.
ఎన్ని ఫస్ట్ ఇతనా ఇదే?
ఫస్ట్
తొలసూరు ఇతనే ఇదే.
గడింగ్ కూడా పోయింది.
గడేం కూడా పోయిందట. ఏ పక్క పోయింది?
రైట్ సైడ్ పోయింది.
Right side. Number చెప్పు సార్ నేను.
Double nine four eight nine one three one eight five.
Double nine four eight nine one three one eight five. ఎవరికైనా కావాలనుకుంటే కోడిదూడ ఉంది. లీటర్ లీటర్ పాలు ఇస్తుందట. పొద్దున లీటర్, సాయంత్రం లీటర్. ఏ ఊరు అంటే మనది?
Nasanelli
నాసనల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు Bhaskar.
Bhaskar.
Contact చేయండి సేల్ కాకుండా. ఏ కొనిడా? కొన్నాడా? ఎంత కొనే? ఎంత కొన్నామా? ముప్పై ఐదు వేలకు మహి ముప్పై ఐదు వేలకు మహిళా రైతు అయితే ఇప్పుడే కొన్నారు. ఏ ఊరు మనది?
గుమ్మడంతాండ. ఫండ్స్ మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి. ఫస్ట్ ఎంత చెప్పినారు?
నాలుగు చెప్పినావు.
ఫస్ట్ ఏం రేట్ చెప్పినారు అంటే వాళ్ళు? నలభై చెప్తే ఫైనల్గా ముప్పై ఐదు వేలకు ఇచ్చిండ్రు. ఫ్రెండ్స్, పెబ్బేరు మార్కెట్లో ఇట్లా వ్యాపారాలు అనేది ఇట్లా సాగుతుంటాయి. మళ్ళా ఇదెంత? ఎంతకా? పదిహేడు వేలు. ఎవరు కొన్నాళ్ళు? నువ్వే కొన్నావా? పదిహేడు వేలకు కొన్నాడట. ఈ తొలసూరు, ఇది పాలపల్ల పేయదూడ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇరవై ఐదు రోజులు.